నమస్తే అండి, Manainti Thota స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు బనానా ఫెర్టిలైజర్ ఎలా చేయాలో, తయారు చేయాలో, మొక్కలకు ఏ విధంగా ఇవ్వాలో మీకు చేసి చూపిస్తానండి.
ఇదిగోండి, బాగా మిగలు ముగ్గిన అరటిపళ్ళు నేను చాలా తెచ్చుకున్నాను. ఒక 5 కేజీల దాకా తెచ్చుకున్నానండి. 5 కేజీలు తెచ్చుకొని ఇట్లాగా ఈ టబ్లో వేసి నేను ఇగో ఈ కలవరాయితో ఇట్లాగా చితగ్గొడుతున్నాను. ఇలా చితగ్గొడితే మెత్తగా ఉంది కదా, మిగలు ముగ్గిపోయినాయి ఇవన్నీ. ఇట్లా అంటే వచ్చేస్తున్నాయి. తొక్కతో సహా నేను ఇట్లా చితగొట్టేస్తున్నాను. ఇలా చితగొట్టేసుకుని మెత్తగా చేసుకున్నాక ఇదిగో బెల్లం అండి. ఈ 5 కేజీలకి దాదాపు కేజీ బెల్లం, కేజీ ఇదంతా వేసుకొని నేను ఇట్లా మెత్తగా చేసి నేను రెడీ చేస్తున్నాను. ఇది మెత్తగా అయిపోయినాక బెల్లం వేసి మళ్ళీ నేను చేస్తాను. ఇట్లాగా బనానాని నేను కలవరైతే ఇలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాక ఇలా గరిటతో కొద్దిగా గడ్డలు గడ్డలుగా ఉన్నా అది కరిగిపోద్ది మొత్తం అని చెప్పేసి నేను ఇలాగా గరిటతో వేస్తున్నాను. చక్కగా టబ్లో చేసుకుంటున్నాను కాబట్టి నాకు కలుపుకోవడానికి ఈజీగా ఉంది.
వాటర్ వెళ్ళిపోయింది.
ఇట్లా ఈజీగా ఉండి మొత్తం అంతా పేస్ట్ అంతా చక్కగా పేస్ట్లా తయారైపోతుంది. ఇది మొత్తం బెల్లం అంతా రెండు ఈక్వల్గా కలిసిపోతాయి అన్నమాట. ఇలా చేస్తే
చూసారా?
ఈ విధంగా చేసి నేను బెల్లం వేస్తాను. ఇప్పుడు చూసారా, మొత్తం అరటిపండు మొత్తం కలిసిపోయింది. తొక్కలు కూడా మెత్తగా అయిపోయి స్మాష్ అయిపోయినాయి, బాగా మిగలు ముగ్గినాయండి. అందువలన ఈ విధంగా చక్కగా తయారైనాయి. మంచి వాసన వస్తున్నాయి కూడా, పండు వాసన. దీంతో దీనివలన బెల్లం అటు వలన ఈగలు కూడా చుట్టూ చేరుతున్నాయండి. ఇలా బెల్లం వేసుకున్నానండి. ఈ బెల్లం వేసుకుని ఇలా మెత్తగా చేసి వేసుకున్నాను. ఇంకా చదవకపోతే ఇట్లాగా చేత్తో అంటాను. ఇట్లాగని మొత్తం కలిపేసుకుంటా. సో మొత్తం కలుపుకుంటే చాలా బాగా రెడీ అవుతుంది. ఇదిగోండి, అక్కడక్కడ చిన్న చిన్న గడ్డలున్నా పర్లేదు, కరిగిపోతుంది తర్వాత. కానీ ఈ పేస్టు బెల్లం ఈక్వల్గా మనకి సమానంగా అప్లై అవ్వాలన్నమాట. అందువల్ల అలాగ చేసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి, నేను ఇట్లాగా అరటిపళ్ళు మొత్తం బెల్లం అంతా కలిపేసుకున్నాను. తొక్కలతో సహా చితకొట్టి కలిపేసాను. మొత్తం ఇదంతా చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా నేను ఒక ఈ కంటైనర్ చూసారా ఎంత అయిందో, ఇది 5 లీటర్స్ కంటైనర్ అనమాట. ఈ కంటైనర్లో నేను ఇప్పుడు దాకా అంటే విడతలుగా నేను చేసుకుని నేను దాంట్లో స్టోర్ చేస్తున్నాను. ఈ విధంగా నేను డబ్బాలోకి ఎత్తిపెట్టి ఉంచుకుంటున్నా. తడి లేకుండా డబ్బాకి చక్కగా ఇట్లా చేసింది దీంట్లో వేస్తున్నాను. ఇలా తీసుకొని ఈ కంటైనర్లోకి ఇలా వేసుకుంటున్నాను. ఇట్లా మొత్తం ఇదంతా నేను దాంట్లో వేసేస్తాను. మొత్తం వేసేసి నేను కాస్త గాలి వెళ్ళేటట్టు కాస్త మూత కొద్దిగా టైట్గా లేకుండా లైట్గా పక్కకు తీసి మూత పెట్టి ఉంచుతాను. ఇలా బాగా పర్మెంటేషన్ జరిగినాక ఈ మొక్కలకి వాడితే అండి మంచి ఫలసాయం తీసుకోవచ్చు మనం. బెస్ట్ ఫలసాయం మనం బనానా ఫెర్టిలైజరే, దానికి ఇంకా వేరే ఏం అవసరం లేదు. అంత మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటాయండి మొక్కల్లో. చేసి నేను అనుభవపూర్వకంగా నేను ఈ విషయం చెప్తున్నాను. నేను నాకు ఈ వీడియో తెలియకముందే నేను మామూలుగా చేశాను, అంటే ఎవరో చెప్తే చేశానండి. చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్స్ వచ్చినాయి. ఇదొకటి, గోమూత్రం ఒకటి చాలా బాగా వచ్చినాయి. దీనివల్ల మనం అందరు కూడా మొక్కలకి ఈ విధంగా బనానా ఫెర్టిలైజర్స్ చేసుకుంటే మనకి సంవత్సరం అంతా మనం మంచి ఫలసాయం తీసుకోవచ్చండి. పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి అన్నిటికీ ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. ఇస్తే చక్కగా మంచిగా గ్రోత్ ఉంటుంది మొక్కలకి. ఈల్డింగ్ బాగా వస్తుంది. పూత బాగా వచ్చిందంటే మనకి కాయ వస్తుంది. పువ్వు రావడానికి అవకాశం ఉంటుంది, కాయ రావడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ కాయ సైజు పెరగడానికి కూడా ఈ బనానా ఫెర్టిలైజర్ మంచిగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మనం బనానా ఫెర్టిలైజర్స్ చేసుకొని మనం వాడుకుంటే బాగుంటుంది. చూసారు కదా ఈ బనానా ఫెర్టిలైజర్స్ ఏ విధంగా చేసుకున్నారో. నేను ఏ పాడవదండి, ఇది చక్కగా ఉంటుంది. ఇది ఏమీ నష్టం లేదు ఇలా ఎక్కువ చేసుకోవడం వల్ల. నాకు దొరికింది కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. అట్లా చేసుకుని స్టోర్ చేసుకుని ఎంత కావాలంటే అంత నేను అన్ని మొక్కలకి చక్కగా ఇచ్చుకోవచ్చు. నేను ఎప్పుడంటే అప్పుడు ఇవ్వచ్చు, ఎందుకంటే స్టోర్ ఎక్కువ చేసుకున్నాను కాబట్టి ఎక్కువగా వాడుకోవచ్చు నేను. ఆ విధంగా నేను స్టోర్ చేసి ఉంచుకున్నా. బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఇట్లాగా. ఇలా బనానా ఫెర్టిలైజర్ తయారు చేసుకుని మనం మొక్కలు ఈల్డింగ్ పెంచుకోవడానికి మంచిగా మనం ఉపయోగపడేట్టు చేసుకుందాం.
చూసారా, ఇది బనానా లిక్విడ్ ఫెర్టిలైజరు. ఇది ఇలా చేశాను. ఇది బాగా పర్మెంటేషన్ బాగా జరిగింది. దీన్ని ఇప్పుడు నేను వాటర్లోకి తీసుకొని డైల్యూట్ చేస్తాను. ఇలాగ 5 లీటర్ల వాటర్లోకి ఇలా కొద్దిగా వేసుకున్నాను. ఇది చక్కగా ఉంది. ఇది అన్నాలనే వాడుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని మొక్కలకి ఇస్తాను. ఇప్పుడు పూత కాత మీద ఉంటుంది కదా మొత్తం అంతాను, అందువల్ల ఇది మొక్కలకి ఇచ్చుకుంటే మంచి ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుంది.
చూసారా, ఇది ఇలా ఉంది కదా చక్కగా. ఇలా పూత వచ్చినప్పుడు ఇది ఇస్తే అండి, పూత కాత వచ్చినప్పుడు ఇది ఈ బనానా ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి కాయ సైజు పెరుగుతుంది, ఎక్కువ పూత రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను మిర్చి మొక్కలకి వాటికి ఇస్తానండి. ఈ మిర్చి మొక్కలు చూసారా, ఇదంతా ఇప్పుడు కాయ వచ్చే టైం అనమాట. ఇది ఇలా కాయలు కొన్ని కొన్ని వస్తున్నాయి, ఇంకా వస్తాయి. పూత వస్తుంది, ఇక పూత చూసారా వస్తుంది. ఇంకా ఎక్కువ పూత రావడానికి మనం ఇలాగా మిర్చి ప్లాంట్కి ఈ బనానా ఫెర్టిలైజర్స్ ఇలా రెడీ చేసుకున్నది ఇవ్వచ్చు అన్నమాట. ఇదిగో చూసారా, ఇవన్నీ మిర్చి మొన్న వేసి జూలైలో వేసిన మిర్చి అనమాట. ఇట్లా మంచిగా వస్తున్నాయి అన్ని. చూసారా, క్రాప్ బాగా వస్తుంది, ఇట్లా మంచిగా వస్తున్నాయి. కాబట్టి ఈ టైంలో మనం బనానా ఫెర్టిలైజర్ ఇస్తే ఇంకా కాత బాగా పెరుగుతుంది. ఇదిగోండి, ఇది వంగ మొన్న వేసిన మొక్క. ఇది ఈ మధ్య నెల 15 రోజులు అయింది వేసి, ఇప్పుడు అప్పుడే కాత స్టార్ట్ అయిపోయింది మువ్వంగ అనమాట. ఇలాంటప్పుడు ఇస్తే మనకి కాయ సైజు బాగా పెరుగుతుంది, తర్వాత కొత్తగా పువ్వు రావడానికి మనకి అవకాశం ఉంటుంది. ఇట్లాగా వంగ మొక్కలకి ఇస్తున్నా. ఇది చూసారా టమాటా, ఇది చాలా కాయలు వచ్చినాయి. ఈ కాయలు ఇంత ఇదిగా రావడానికి కారణం మనం మధ్య మధ్యలో మనం మొక్కలకి ఏం పోషకాలు ఇవ్వడం వలన వస్తుంది. తర్వాత ఈ కాయ సైజు పెరిగి మంచి రంగులో రావాలంటే ఈ బనానా ఫెర్టిలైజర్ కాస్త ఇస్తూ ఉండాలి. చూసారు కదా బనానా ఫెర్టిలైజర్ ఏ విధంగా తయారు చేశానో, ఎన్నాళ్ళు ఫర్మెంటేషన్ చేసి ఉంచాను, అది దాన్ని మనకు మొక్కలకి ఏ విధంగా ఉపయోగించాలో మీకు చేసి చూపించాను. మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి ఈల్డింగ్ వస్తుందండి. ఈ బనానా ఫెర్టిలైజర్ 10 రోజులకు ఒకసారి మనం మొక్కలకి ఇచ్చుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మంచి పొటాషియం, రిచ్ పొటాషియం ఉండడం వల్ల మొక్కలకి బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల మనకి కాయ సైజు పెరగడానికి, పువ్వు పూత బాగా రావడానికండి ఈ బనానా ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది. మనం తిని పడేసే కదని మనం చూడొద్దు. ఆ బనానాలో ఉన్న పొటాషియం వల్ల మొక్కలు ఆ విధంగా చక్కగా గ్రోత్ బాగుంటుంది, తర్వాత ఫ్లవరింగ్ బాగుంటుంది, పూత కాత కూడా మంచిగా నిలుస్తుందండి. పూత రాలిపోతుంది అని అనుకుంటామండి. ఆ టైంలో మనం ఈ బనానా ఫెర్టిలైజర్ మనం స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో కూడా ఇవ్వచ్చండి. ఈ విధంగా నేను బనానా ఫెర్టిలైజర్ తయారు చేసి మొక్కలకి ఏ విధంగా ఇచ్చాను చూసారు కదా. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మీకు చాలా వీడియోలు చేయాలనుకుంటున్నాను. ఆ వీడియోలు మీకు తప్పకుండా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks అండి.